హలో అందరికీ, welcome back to my channel Sravs world. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మొన్న సంక్రాంతి హాలిడేస్కి అయితే జలకన్య ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళాము. కాకినాడలో పెట్టారు కదా జలకన్య ఎగ్జిబిషన్, సో అక్కడికైతే వెళ్ళాము. ఇక్కడ టికెట్ ప్రైస్ అయితే ఈచ్ పర్సన్కి 100 రూపీస్. చిన్నపిల్లలకి అయితే 3 ఇయర్స్ దాటిన పిల్లలకి కూడా టికెట్ అయితే తీసుకుంటున్నారు. బయట అంత క్రౌడ్ అయితే ఏం లేదు. ఇంకా లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఇదంతా ఫోటోషూట్కి అనమాట, ఖాళీగా వదిలేశారు. ఫొటోస్ తీసుకోవడానికి అయితే బాగుంటుంది ఈ ప్లేస్. ఇంకా నెక్స్ట్ కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ చిన్న చిన్న అక్వేరియంస్ పెట్టి ఫిషెస్ అయితే ఉన్నాయి. అక్కడ ఫిషెస్కి అయితే నేమ్స్ కూడా రాస్తారు పైన. చాలా రకాలైతే పెట్టారు, లెఫ్ట్ అండ్ రైట్ కూడా పెట్టారు. ఈ ఫిషెస్ అయితే చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. సముద్రంలో చాలా రకాల చేపలు అయితే ఉంటాయి కదా, మనకి తెలిసినవి అయితే కొన్నే. కాకపోతే ఇక్కడికి వస్తే ఇంకా అన్నీ చూడొచ్చు మనం. ఈ ఫిషెస్ని చూసి కిడ్స్ అయితే బాగా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతారు. కిడ్స్ అయితే చాలామంది వచ్చారు. ఇంకెలానో హాలిడేస్ కాబట్టి. మేమైతే మొన్నే వచ్చాము ఎగ్జిబిషన్కి. టవర్ ఎగ్జిబిషన్ పెట్టారు కదా, 2 మంత్స్ అవుతుంది. ఇంక ఈసారి ఇంకా హాలిడేస్కి వెళ్ళకూడదు అనుకున్నాము ఎగ్జిబిషన్కి. కాకపోతే జలకన్య ఎగ్జిబిషన్ కదా అని వచ్చాము. మా అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ మేము వచ్చాము. ఇంకా వాళ్ళు వెళ్తున్నారంటే మమ్మల్ని కూడా రమ్మన్నారు. సో ఇంకా 2 ఫ్యామిలీస్ అయితే కలిపి వచ్చాము. ఈ ఫిషెస్ నేమ్స్ కూడా చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా ఫొటోస్ తీసుకోవడానికి అయితే బాగుంటుంది. ఇంకా వచ్చిన ప్రతి ఒక్కరైతే వీడియోస్ తీస్తున్నారు ఎక్కువ. ఇక్కడైతే కొంచెం తక్కువే. జలకన్య దగ్గరికి వెళ్ళాకైతే ఇంకా చాలా ఎక్కువ మంది తీశారు. ఈ ఫిషెస్ అయితే చాలా బాగున్నాయి, కలర్ఫుల్గా చిన్న చిన్నవి. ఇంక ఇదైతే క్యాట్ ఫిష్ అంట. మీరు చూడొచ్చు, left side and right side కూడా పెట్టేశారు అక్వేరియంస్. మీలో ఎంతమంది వెళ్ళారో కమెంట్ చేయండి ఈ ఎగ్జిబిషన్కి. దీని అడ్రస్ అయితే కాకినాడ మెక్లారిన్ గ్రౌండ్స్ దగ్గర అయితే ఉంటుంది. ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే డెఫినెట్గా వెళ్ళడానికి అయితే ట్రై చేయండి, దగ్గరగా ఉన్న వాళ్ళు. చాలా బాగుంది, కిడ్స్ అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా నెక్స్ట్ అయితే ఇది బ్లాక్ ఆస్కార్ అంట. బ్లాక్ కలర్లో ఉన్నాయి ఫిషెస్. ఇదైతే బ్లాక్ ఏంజిల్ అంట. ఇదైతే ఎల్లో ఫిషెస్. ఇదైతే రెడ్ ప్యారెట్. ఫిషెస్ కలర్స్ బట్టి నేమ్స్ పెట్టినట్టున్నారు. ఇదైతే పికాక్ ఈల్ అంట. ఇందులో ఫిషెస్ ఎక్కడ కనిపించట్లేదు, దగ్గరికి వెళ్ళి చూస్తే ఇదైతే స్నేక్ లా అయితే ఉంది. ఈ చివరైతే ఉంది, సేమ్ స్నేక్ లాగా ఉంది, స్మాల్ స్నేక్ లాగా. అదొక డిఫరెంట్ ఫిష్. నెక్స్ట్ ఇదైతే గెయింట్ కిచిల్డ్ అంట.
ఇంక ఇక్కడితో అయితే ఫిషెస్ అయితే అయిపోయినాయి, ఎక్వేరియంస్. ఇంకా నెక్స్ట్ అయితే ఇది పెద్ద టన్నెల్ అయితే ఉండి లోపల వాటర్ ఉండి ఫిషెస్ అయితే ఉన్నాయి. చూడండి అసలు చాలా ఎక్కువ ఫిషెస్ అయితే ఉన్నాయి. నిజంగా చాలా కలర్ఫుల్గా ఉంది. కర్వ్ షేప్లో అయితే ఉంది మొత్తం. పెద్ద పెద్ద ఫిషెస్ కూడా ఉన్నాయి. మనం కర్రీస్ చేసుకుంటాం కదా, అలాంటివి పెద్ద పెద్ద ఫిషెస్ కూడా ఉన్నాయి. స్మాల్ కూడా ఉన్నాయి వాటితో పాటు. ఇవన్నీ స్మాల్. ఈ ఫిషెస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి అన్నీ ఒకే చోట. ఇక్కడ కూడా నేమ్స్ రాశారు. ఈ వ్యూ అంతా చూడటానికి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టేసింది టైము. ఇంకా నెక్స్ట్ అయితే ఇదైతే సొరచేపలా ఉంది, కనిపిస్తుంది కదా, బిగ్ సైజు సేమ్ సొరచేపలానే ఉంది. పెద్ద పెద్ద చేపలు. మనం కూడా సీలో ఏదో స్విమ్మింగ్ చేసినట్టు అనిపిస్తుంది ఇవన్నీ చూసి. ఇంకా ఇక్కడితో అయితే కర్వ్డ్ షేప్ ఫిషెస్ అయితే అయిపోయినాయి. ఇంకా నెక్స్ట్ అయితే ఇప్పుడు ఇక్కడ ఈ ప్లేస్లో అయితే ఫొటోస్ బాగా దిగుతున్నారు. ఇక్కడ ఒక చైర్ ఉంది, మహారాజా చైర్. సో అక్కడ కూర్చుని అయితే దిగుతున్నారు చాలామంది. మేమైతే వెళ్ళలేదు ఇంకా అక్కడికి. ఇంకా ఇక్కడ మళ్ళీ లైను. ఇక్కడ ఇంకా అందరూ ఫోన్స్ పట్టుకుని ఉన్నారు. ఇక్కడ ఉన్నారు జలకన్యలు. ఈయనైతే సాహస వీరుడు. పిల్లలైతే ఆయన పట్టుకుంటున్నారు. ఈయనకైతే ఆక్సిజన్ ఉంది. ఇంక ఈయన పైకి వెళ్ళి ఆక్సిజన్ అయితే తీసుకోక్కర్లేదు. ఇంకా నెక్స్ట్ అయితే ఇదే మహారాజ్ చైర్ కనిపిస్తుంది కదా, అక్కడ ఫొటోస్ అయితే దిగుతున్నారు. ఇంకా వీళ్ళైతే అసలు కదలట్లేదు, ఇంకా అక్కడే వీడియోస్ తీసుకుని అక్కడే ఉండిపోయారు. ఇంకా లైన్ అయితే అసలు మూవ్ అవ్వలేదు. ఇక్కడైతే ఒక పావు గంట సేపు అయితే ఉండిపోయాం మేము. వీళ్ళైతే నిజం జలకన్యలు అయితే ఏం కాదు, వీళ్ళు లేడీస్, 2 లేడీస్ అండ్ ఒక జెంట్ అయితే ఉన్నారు. సాహసవీరుడైతే ఆక్సిజన్ పెట్టుకుని అందులోనే ఉన్నాడు, ఇంకా పైకి వెళ్ళనవసరం లేదు ఆక్సిజన్కి. వీళ్ళు లేడీస్ అయితే పైకి వెళ్ళి ఒక ఆక్సిజన్ తీసుకొని వస్తున్నారు ఒక 1 మినిట్. కింద అయితే ఒక 2 మినిట్స్ ఉంటున్నారు వాటర్లో అయితే. ఇంకా తర్వాత పైకి వెళ్ళి ఆక్సిజన్ అయితే తీసుకొని వస్తున్నారు. పిల్లలైతే నిజంగా జలకన్యలే అని అనుకుంటారు. ఆవిడైతే అందరికీ హాయ్ చెప్తుంది. నెక్స్ట్ మళ్ళీ పైకి అయితే వెళ్ళిపోయింది ఆక్సిజన్ తీసుకోవడానికి. ఇంకా నెక్స్ట్ ఇంకొక జలకన్య దగ్గరికి అయితే వెళ్దాము.
ఇంకా నెక్స్ట్ అయితే సెకండ్ అయితే ఈమె కూడా ఆక్సిజన్ తీసుకుని వస్తుంది. ఈమె అయితే మొత్తం క్లాత్ అయితే కవర్ చేసుకుంది బాడీ. ఈవిడైతే కిస్సెస్ ఇస్తుంది బుడగలు ఊదుకుంటూ. ఇంకా నెక్స్ట్ అయితే అక్కడి నుంచి బయటకు వస్తున్న తర్వాత ఇక్కడైతే గేమ్స్ అవన్నీ ఉంటాయి కదా, ఫ్యాన్సీ ఐటమ్స్, గేమ్స్, షాపింగ్, ఇంకా ఫుడ్ ఐటమ్స్ అవన్నీ ఉంటాయి కదా. ఇంకా అవన్నీ తెలిసినవే కదా, ఇంకా చూపించట్లేదు వీడియోలో. ప్రతి ఎగ్జిబిషన్లో కామన్ అవి. ఇంక ఇక్కడ మా హస్బెండ్ అయితే బాణం అయితే వేస్తున్నారు. ఫస్ట్లో అయితే ఒకటైతే పడింది, మిడిల్లోనే పడింది, సెంటర్లో. ఇంకా అన్నీ పడతాయి అనుకున్నారు కానీ పడలేదు. వాళ్ళైతే మిడిల్లో పడిన బాణం తీసేస్తే పడతాయేమో, కానీ వాళ్ళైతే తీయట్లేదు, అలానే వేయమంటున్నారు. సో పడలేదు, ఇంకా ఒకటే పడింది. ఒకటి పడినందుకు మాకైతే ప్లాస్టిక్ బుట్టలా ఉంటుంది కదా, అదైతే ఇచ్చారు. మళ్ళీ సెకండ్ టైం కూడా ట్రై చేశారు కానీ పడలేదు. ఇంకా నెక్స్ట్ అయితే ఇది చాక్లెట్ కేక్కి చాక్లెట్ క్రీమ్ అయితే అంటించేస్తున్నారు. చూడడానికి బాగుంది కదా అని వీడియో తీసాను. ఇదైతే టేస్ట్ చేయలేదు. దీని ప్రైస్ అయితే 50 రూపీస్ అనుకుంటా. అక్కడ అన్నీ 100, 50, 50 అయితే చాలా తక్కువ, ఎక్కువ అన్నీ 80 రూపీస్, 100 రూపీసే ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ అయితే జాయింట్ వీల్. మేమైతే కొలంబస్ అయితే ఎక్కాము. వీటి టికెట్ ప్రైస్ అయితే 100 రూపీస్. పెద్దవన్నీ 100 రూపీసే. Giant wheel, Columbus, break dance, ఇంకా టవరు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ అయితే 100 రూపీస్. చిన్నవన్నీ 50 రూపీస్.
మేమైతే.
కొలంబస్ ఎక్కాము. మా హస్బెండ్ అయితే రాలేదు, మా అన్నయ్య, మా వదిన, నేను, పిల్లలు అయితే ఎక్కాము. ఎప్పుడు ఎక్కినా మధ్యలోనే కూర్చుంటాము. ఇంకంతేనండి ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.